హాయ్, హలో, నమస్తే, welcome to iDreams. నేను మీ మాధురి. మనం పొద్దున్న లేవగానే రోడ్లన్నీ చాలా నీట్గా కనిపిస్తూ ఉంటాయి. రాత్రి మనం వేసిన చెత్త తెల్లవారుసరికి మొత్తం అంతా మాయమైపోతూ ఉంటుంది. ఆ చెత్త అంతా ఎక్కడికి వెళ్ళిపోతుంది అని చూస్తే మనకి పొద్దున్న 5 గంటల నుంచి వీళ్ళు కష్టపడుతూ ఉంటారండి. కష్టపడి ఆ మొత్తం అంతా చెత్త అంతా క్లియర్ చేసి రోడ్లు క్లియర్ చేస్తూ ఉంటారు. ఇక్కడ మనతో పాటు ఒక పారిశుద్ధ్య కార్మికురాలు ఉంది, ఆమెను అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే.
ఎన్ని రోజుల నుంచి చేస్తున్నావు అమ్మా ఈ పని?
నేను 20 సంవత్సరాల నుంచి చేస్తున్నామమ్మా.
20 సంవత్సరాల నుంచి చేస్తున్నావు. రోజు రోజు ఇదే దీంట్లో వస్తావా?
డైలీ అజాయేటప్పుడు వస్తాం.
5 అయ్యేటప్పటికి వస్తారు.
అజాయేటప్పుడు వచ్చి పంచి కొడతాం. పని అయిపోయినాక కూర్చొని అన్నం తింటాం. అన్నం తిని 1 గంట దాకా ఉండి 1 గంటకు మళ్ళా పంచి కొట్టి ఇంటికి వెళ్ళిపోతాం.
అంతే.
అంతే.
అంటే ఈ రోడ్లో మీరు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు చేస్తారు?
ఈ ఫ్లోరింగ్ కింది దాకా ఇద్దరు పోయిండ్రు. మళ్ళా ఈ బిల్లా ఆ బిల్లా, మళ్ళీ ఐఎంఎస్ రోడ్డు, ఈ రోడ్డు, మళ్ళీ మింట్రీ కాంపౌండ్ రోడ్డు.
ఎంతమంది గ్రూప్ మీరు?
2 గ్రూపులమ్మ.
ఎంతమంది ఉంటారు గ్రూప్కి?
గ్రూప్కి సూపర్వైజర్తో 15 మంది.
సూపర్వైజర్తో 15 మంది. ఇక్కడ మీకు అందరికి ఒకటే జీతం ఉంటుందా? చేంజ్ ఏమైనా ఉంటుందా?
ఏమి ఎక్కలేమ్మా అది.
మా చేతుల్లో ఉండదమ్మా. మేబీ మీరు మీ కష్టం చూసి మేబీ గవర్నమెంట్ దయతలిస్తే చెప్పలేము.
అదే అదే.
నీ పేరు?
మమత.
ఎన్ని రోజుల నుంచి చేస్తున్నావు?
ఒక 15 సంవత్సరాలు అవుతుంది.
15 సంవత్సరాలు. ఎంత ఏరియా కవర్ చేస్తావు నువ్వు?
చేస్తాము 2 కిలోమీటర్ల వరకు.
2 కిలోమీటర్ల వరకు. ఇలా రోజు ఎప్పుడు స్టార్ట్ చేస్తారు, ఎప్పటి వరకు ఉంటుంది మీ డ్యూటీ?
6 నుంచి 9 వరకు అయిపోతుంది. తర్వాత మళ్ళీ వర్క్ మళ్ళీ అందరు కలిసి చేస్తారు.
ఎక్కడ చేస్తారు?
ఇట్లనే ఏడన్నా మట్టి రాళ్ళు గట్ల ఉన్న కాడ తీసేస్తారు.
తీసేస్తారు. అంటే ఇలా కుప్పలు పెట్టి మీరు వెళ్తారు, మీరు తుడిచి కుప్పలు పెడతారు,
ఆయన ఎత్తుకొస్తాడు ఇంకొక ఆయన.
ఇంకొక ఆయన వచ్చి అదంతా కలెక్ట్ చేసుకుని వెళ్తారు. ఎంత మీకు మాక్సిమం ఎంత టైం పడుతుంది ఈ 2 కిలోమీటర్స్ చేయడానికి?
ఎంత తొందరగా కొట్టుకుంటే అంత మా తొందరలో అవుతుంది.
మీరు ఎంత తొందరగా చేస్తారు అది మీ ఇష్టమే.
మా ఇష్టమే.
ఒకసారి పని అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళిపోవచ్చా?
ఇంటికి వెళ్ళిపో.
మరి ఎక్కడికి వెళ్తారు?
అక్కడ ఒక్కడ కూర్చొని అన్నాలు తెచ్చుకొని తింటారు.
తర్వాత
తర్వాత ముద్ర పెట్టి ఇంటికి వెళ్తారు. బై మిస్టేక్ పెట్టాలిగా 1 గంటకి అది పెట్టాలా.
ఆహా, అప్పుడు 1 గంట వరకు డ్యూటీ.
ఉండాలా.
6 గంటల నుంచి పొద్దున్న 6 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు డ్యూటీ ఖచ్చితంగా. పేరు?
నా పేరు వెంకటమ్మ.
ఎన్ని రోజుల నుంచి చేస్తున్నావు ఈ పని?
3 సంవత్సరాలు. 3
3 సంవత్సరాల నుంచి చేస్తున్నావు. కష్టం అనిపిస్తుందా పని?
కష్టమే ఉంటుందమ్మా.
జీతం ఎంత ఇస్తారు?
13,000.
ఎన్ని కిలోమీటర్లు చేస్తావు?
చేస్తాం. ఎంత ఉంటుందో మీడికెళ్ళి అందాక 3 ఉంటుందో నా పోలీస్ స్టేషన్ కాడ.
ఏ ఏరియా ఇది?
ఈ శిఖరమ్మ నాకు ఇస్తారు.
నక్లీస్ రోడ్డు. మీరు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు చేస్తారు?
శివరస్తా కాడికి వెళ్ళి దాకా చేస్తాం.
ఎంతమంది మొత్తం మీరు?
మేము ముగ్గురమే ఉంటాం. ముగ్గురం ఇద్దరం వస్తాము ఒకనాడు.
ఒక్కోసారి ఇద్దరు వస్తారు, మొత్తం ముగ్గురు ఊడుస్తారు.
ఒకసారి ముగ్గురు.
ఊడవడం తుడవడం మీరేనా?
మేమే అమ్మ.
ఆ తర్వాత మళ్ళీ చెత్త ఎత్తడం
చెత్త ఎత్తడం ఇక ఇద్దరం కొడతాం. ఇద్దరు ఒక ఆమె ఎత్తుతుంది. ఒకవేళ ఇద్దరమే వస్తే ఒకరం కొట్టుకుంటాం, ఒకరం ఎత్తుతాం.
మొత్తం ఇదంతా మీ ముగ్గురే చేస్తారు.
ముగ్గురమే చేస్తాం.
అమ్మా నీ పేరు?
మంజుల మేడం.
ఏం చేస్తుంటావు?
జాడు కొడుతుంది.
ఎప్పుడు రోజు ఇదే డ్యూటీ ఉంటుందా నీకు?
రోజు ఇదే డ్యూటీ మేడం.
ఇదే డ్యూటీ. ఎక్కడి నుంచి ఎక్కడి వరకు కొడతావు?
ఈ సిగ్నల్ నుంచి ఆ సిగ్నల్ వరకు మేడం.
ఈ సిగ్నల్ నుంచి అంటే ఏరియా పేరు చెప్పు.
తాదికృష్ణ, తాదికృష్ణ.
తాజ్ కృష్ణ. వెనక నుంచి ముందు వరకు నువ్వే జాడు కొడతావు. రోజు ఇదేనా నీ డ్యూటీ?
రోజు ఇదే టైం.
మళ్ళీ ఎక్కడైనా ప్లేసెస్ మారుతూ ఉంటాయా?
ఏమన్నా ఎమర్జెన్సీ ఉంటే పోతాం మేడం, ఇంకెక్కడ పోము. ఈ నుంచి ఈడ దాకా అంటే ఏమన్నా వర్కర్స్ ఏమన్నా ఉంటుంది కదా, అక్కడ వెళ్తాం.
ఎమర్జెన్సీ అంటే
వీటి నుంచి ఇంతవరకు మాకు కంప్లైంట్ చూసుకోవాలి, ఎప్పుడైనా ఏదైనా పడుతుంటే చూసుకోవాలి, చేసుకోవాలి మేడం.
రోజంతా ఇక్కడే ఉంటారా మీరు?
పొద్దున్నే 5 గంటలకు వస్తాం, అటెండెన్స్ కొట్టినా పని అయిపోతే 10 నిమిషాలు అన్నం తింటాం, ఏమన్నా ఉంటే చూసుకుంటాం వరకు. మధ్యాహ్నం 1 గంటల వరకు ఇక్కడనే ఉంటాం మేడం.
ఇక్కడ వరకు ఇక్కడే ఉంటారు. మీకు ఎంత టైం పడుతుంది మొత్తం ఇక్కడ నుంచి అక్కడికి జాడు కొట్టడానికి?
3 గంటలు పడుతుంది మేడం. మనుషులు వస్తే జర తొందరగా అయిపోతుంది, మనుషులు రాకపోతే కొంచెం లేట్ అవుతుంది మేడం.
ఇప్పుడు మీరు ఇదంతా చేస్తారు కదా, ఇది కలెక్ట్ చేసుకోవడానికి వేరే వాళ్ళు వస్తారా?
ఎత్తుకుంటాడు, ఒక మటాయన ఉంటాడు, ఆయన ఎత్తేసి అందులో చెత్త దాంట్లో పోసేస్తాడు.
ఓకే, ఎత్తేసి
బండి వస్తుంది, మట్టి గిట్టి ఎత్తుకొనేసి పోసేస్తాం.
అమ్మ నీ పేరు?
నా పేరు ఎల్లమ్మ అమ్మ.
ఎన్ని రోజుల నుంచి చేస్తున్నావు ఈ పని?
నేను 25 ఏళ్ళు అవుతుంది. 25 ఏళ్ళు అవుతుంది.
25 ఏళ్ళు అవుతుంది.
25, 23 అవుతుందమ్మా.
23, 25 ఏళ్ళు అవుతుంది. ఎప్పుడైనా కష్టం అనిపిస్తూ ఉంటుందా పని?
కష్టం అవుతుందమ్మా.
ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు చేస్తారు?
6 గంటల నుంచి 1 గంట.
6 గంటల నుంచి 1 గంట వరకు చేస్తారు. ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఊడుస్తారు మీరు?
చీరస్తా నుంచి పై దాకా.
పైదాకా. మీరు ఒక్కలే?
అక్కడ పోలీసు డబ్బా కాడికి వెళ్ళి అటు ఒక్కళ్ళు పోతారు, ఇక్కడ పదని అక్కడ ఒక్కళ్ళు, అటు ఒక్కళ్ళు, మళ్ళీ ఇటు పంజగుట్టకు కొంతమంది.
రోజు ఇక్కడే డ్యూటీ ఉంటుందా లేకపోతే వేరే దగ్గర వేస్తారా?
ఇక్కడనే ఉంటుందమ్మా. ఇక్కడ
ఇక్కడే వేస్తారు. మీటింగ్లు అవి వెళ్ళినప్పుడు వేస్తారా మీకు డ్యూటీస్?
వేస్తారు.
వేస్తారా?
మీటింగ్ అప్పుడు వేయరు కానీ అది గణేషులు పడతేస్తాడు. అప్పుడు కొంతమంది ఇక్కడ, కొంతమంది అక్కడ.
అక్కడ అప్పుడు బాగా కష్టమవుతుందా?
కొంతమంది నైట్ పడుతుందమ్మా, నైట్ కూడా పడుతుంది.
నైట్ డ్యూటీలు కూడా ఉంటాయి. నైట్ డ్యూటీలు ఎక్కడ ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు ఉంటాయి?
ఇక గణేషులు పడతాయి కదా తెల్లారిదాకా.
ఓహో, గణేష్ ట్యాంక్ బండ్లో గణేష్ వేసేటప్పుడు ఆ రాత్రంతా ఉంటుందా డ్యూటీ? శాలరీ ఎంత ఇస్తారు మీకు?
మాకు అంతకుముందు తక్కువ ఉండమ్మా, 1800 అప్పటి నుంచి చేస్తాను నేను పని.
1800 రూపాయల నుంచి.
ఇప్పుడు డుమ్మ లేకుండా చేస్తే 15,000 వస్తుంది.
డుంబాలు లేకుండా చేస్తే 15,000 వస్తుంది.
డుమ్మలు కొడితే రాదు.
రాదు. అమ్మ నీ పేరు?
లావణ్యమ్మ.
ఎన్ని రోజులు అవుతుంది పని చేయబట్టి?
14 ఏళ్ళు అవుతుంది.
14 ఏళ్ళు. ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు చేస్తావు?
ఇప్పుడు మన 6 నుంచి 1 గంట వరకు అమ్మ.
ఇక్కడ ఇవి ఈ పనులు కాకుండా ఇంకేమైనా పనులు చేస్తారా మీతో?
లేదు లేదు, ఇదే పని.
ఎక్కడి నుంచి ఎక్కడి వరకు చేస్తావు?
ఇక్కడ ఇప్పుడు ఈ చౌరస్తాకేని నిమ్స్, ఎర్రమంజిల్ నిమ్స్ ఉంది, అక్కడ దాకా వెళ్ళాలి.
అంతే. ఆ తర్వాత
ఆ తర్వాత 1 గంట వరకు ఏదైనా పని ఉంటే చేస్తాం, లేదంటే కూర్చుంటాం.
ఏదైనా పని ఉంటే ఎలాంటి ఇంకా ఇవి కాకుండా ఇంకేం పనులు ఉంటాయి?
అంటే ఇదే వర్కం చేయడం, ఆ చెత్తాలు తీయడం, అందులో గడ్డి తీయడము, రాళ్ళు రప్పలు తీయడము, పోస్టర్లు తీయడము, ఆ ఫ్లెక్సీలు ఉంటే ఫ్లెక్సీలు తీయడము. దాని తర్వాత ఏం పని ఉంటే ఆ పని చేసుకుంటాం.
ఫ్లెక్సీలు మీరే తీసేస్తారా?
ఆ ఫ్లెక్సీలు అవి మగవాళ్ళు తీస్తారు, మాకు చెత్త ఎత్తుతారు అబ్బాయిలు, ఆ ఫ్లెక్సీలు వాళ్ళు తీస్తారు. ఇక సైడ్కున్న బ్యానరు అంటే ఎత్తారు గోడలకి, అవి మేము తీస్తాం, తీసేస్తాం.
పీకుతారు. ఎక్కడైనా సరే తీసేస్తారా బ్యానర్స్
తీసేస్తాం. ఇప్పుడు మా రోడ్కి ఏమేమి ఉన్నాయి మేము అన్ని తీసేస్తాం, వెంటనే తీసేస్తాం.
వెంటనే? మీ పేరేంటమ్మా?
హుస్సేన్ బి.
హుసేన్ బి.
कब से करते ये काम?
15-16 साल हो।
15-16 साल हो गया। कैसे मिला ये आपको?
हमारी बहन करती थी, उन्होंने लगाया।
तुम्हारी बहन करती थी? वो ने पूछा तो आपकी भी?
हाँ।
कितने टाइम से कितने टाइम तक करते हैं आप?
हम लोग 5 बजे आते इधर, 6 बजे से 1 बजे तक।
6 बजे से 1
1.5 2 बस्ता साहब।
బస్. కష్టం అనిపిస్తూ ఉంటుందా పని?
అయితే అలసిపోమమ్మ, ఒక్కొక్కసారి అలసాము, ఒక్కొక్కసారి.
ఎంత డిస్టెన్స్ కవర్ చేస్తారు మీరు?
ఇక్కడ నుంచి అక్కడ దాకా పోతాము, 1 గంట దాకా, 12 గంటల దాకా అది ఊడ్చి ఇంత అన్నం అది తిని మళ్ళీ ఏదన్నా కచ్చ గిట్ట షాన్ ఉంటే ఉడవమంటాడు కూర్చొని అంతే.
6 గంటల నుంచి 1 గంట వరకు.
1 గంట, 1:30 అవుతుంది, 2 అవుతుంది పోయేటాలంటే.
తర్వాత
మళ్ళీ
నెక్స్ట్ డే.
నెక్స్ట్.
ఒకవేళ ఎక్కువ పని ఉంటే ఎక్కువసేపు ఉంచుతారా?
ఉంచుతారు.
దానికి ఎక్స్ట్రా డబ్బులు ఇస్తారా?
ఇయ్యరు, ఇయ్యరు.
ఇయ్యరా? అంతే.
అంతే.
ఏ జీతం ఉందో అదే జీతం.
అదే జీతం. వస్తే వస్తుంది, లేకుంటే లేదమ్మా.
వస్తే వస్తుంది, లేకపోతే లేదు.
పనికి రాకుంటే రాదు.
పనికి రాకపోతే రాదు, కట్ చేసేస్తారు జీతం.
కట్ చేసేసి పనికి వస్తే వచ్చేస్తుంది.
అమ్మా, నీ పేరు?
నా పేరు జీజాబాయ్.
ఎన్ని రోజుల నుంచి చేస్తున్నావు ఈ పని?
16 ఏళ్ళ నుంచి చేస్తాం.
16 ఏళ్ళ నుంచి. కష్టం అనిపిస్తుందా?
ఏం లేదు మేడం, మాకు అలవాటు అయిపోయింది.
అలవాటు అయిపోయింది. ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు ఉంటుంది డ్యూటీ?
మేము 6 నుంచి 2 గంటల వరకు.
ఏమైనా స్పెషల్ డ్యూటీలు వేస్తారా మీకు?
ఇట్లనే ఎవరన్నా సార్ వాళ్ళు వస్తే బయటికి వెళ్ళి వేస్తారు ఎప్పుడో ఒకసారి.
ఎంత దూరం కవర్ చేస్తారు మీరు?
మేము ఇప్పుడు ఇక్కడి నుంచి ఆ మూల దాకా చేస్తాం మేడం.
మొత్తం మీరు జిహెచ్ఎంసీలో ఎంతమంది ఉంటారు?
ఇంకా మా గ్రూప్ అయితే 14 మంది ఉంటాము.
మీ గ్రూపు అంటే ఈ ఏరియాలో చేసే
మా ఏరియాలో రాజ్భవన్, ఈ ఒక రోడ్డు.
ఈ ఒక రోడ్డు. రాజ్భవన్ దగ్గర నుంచి ఇక్కడ ఈ ఏరియా అంతా.
ఈ ఏరియా కోట్రాసు, రాజ్భవన్ కోట్రాసు.
మీరు ఎన్ని కిలోమీటర్లు చేస్తారు?
ఇంకా అంత నాకు తెలియదు మేడం, ఇంకా సార్లు చెప్పిన.
ఎక్కడికి వెళ్ళి ఎక్కడికి చేస్తారు?
ఇప్పుడు ఈ చౌరస్తా నుంచి ఆ మూల వరకు చేస్తాం, నాసరీ స్కూల్ దాకా.
ఇక్కడ నుంచి అక్కడ వరకు.
అక్కడ నుంచి ఆ మెయిన్ రోడ్ నుంచి మళ్ళీ అక్కడ దాకా ఒక ఆమె చేస్తుంది.
అటు నుంచి ఒక ఆమె, ఇటు నుంచి మీరు వెళ్తారు. మొత్తం ఊడ్చేసి ఎత్తడమా మీ పని?
ఊడ్చుకోవాలి, ఎత్తుకోవాలి. ఇంకా
చెత్త మరి ఎవరు తీసుకెళ్తారు?
మేమే ఇక్కడ చెత్త కుండీలు ఉంటాయి, అక్కడ పోస్తాము. పెద్ద లారీ వచ్చి వేసుకోపోతుంది చెత్త.
చేస్తున్నావు ఈ పని?
22 సంవత్సరాలు అవుతుంది.
22 సంవత్సరాలు అవుతుంది. కష్టం అనిపించదా?
కష్టమేనమ్మా.
నీకెన్ని సంవత్సరాలు?
నాకు ఉండొచ్చమ్మా 40, 45.
40, 45. ఈ ఏజ్ లో కూడా కష్టపడుతున్నావా?
చెయ్యాలి కదమ్మా.
ఎంత జీతం వస్తుంది నీకు?
ఫుల్ డుమా లేకుండా చేస్తే 15,000 వస్తుంది.
అంతే? అందరికీ ఒకటే జీతమా?
ఈఎస్ఐ పిఎఫ్ ఒక్క జీతమే, అందరికి ఒకటే జీతం.
ఎక్కడి నుంచి ఎక్కడి వరకు చేస్తావు నువ్వు?
ఇక్కడ నుంచి ఆ ఇందిరాగాంధీ బొమ్మ వరకు.
ఇందిరాగాంధీ బొమ్మ వరకు. ఇదే ఏరియా?
ఖైరతాబాద్ ఏరియా.
ఖైరతాబాద్ ఏరియా. ఇక్కడ నుంచి ఆ ఇందిరాగాంధీ బొమ్మ వరకు ఒక్కదానివే చేస్తావా?
నేను ఇక్కడ చేస్తాం, అక్కడ చేస్తాం.
ఎంతమంది చేస్తారు మొత్తం?
మేము 14 మంది ఉండాలమ్మా.
గ్రూప్కి 14 మందా?
రెండు గ్రూపులు.
రెండు గ్రూపులు. రెండు గ్రూపులు 14 14 మంది.
7-7 మంది.
7-7 మంది. ఒకళ్ళు చెత్త తుడిస్తే ఒకళ్ళు ఎత్తుతారా?
అక్కడ మగపిల్లలు ఎత్తుతారు, ఇక్కడ మేమే ఎత్తుకుంటాం. అక్కడ ఆమె ఎత్తుకుంటుంది, ఇక్కడ మేము ఎత్తుకుంటాం.
ఎత్తుకుంటారా? తుడిచి ఎత్తడమా మీ డ్యూటీ? ఎత్తేసి
ఎత్తేస్తాము. ఒంటి గంటకు మళ్ళీ మిషన్ కొట్టి వెళ్ళిపోతాం.
మిషన్ పెడతారా ఇక్కడ?
పంచి కొడతాం,
ఎలా? ఓహో, పంచింగ్ పెడతారు.
పంచింగ్ పెడతాము.
ఓకే, ఎంత దూరం వస్తుంది మీకు ఇక్కడ నుంచి అక్కడ వరకు?
ఎన్ని కిలోమీటర్లు అని తెలియదమ్మా, ఇక్కడ నుంచి అక్కడ వరకు అయితే కొడతాము. ఎవరు రాకపోతే అక్కడ అడ్మినిస్ట్రేటర్ మిలిటరీ కంపెనీ కొడతాము.
ఎవరైనా డ్యూటీ లేకపోతే మీకు మళ్ళీ ఎక్స్ట్రా పని పడుతుంది.
ఎవరు రాకపోతే ఎక్స్ట్రా మాకు పడుతుంది.
పని పడుతుంది. అప్పుడు ఎక్స్ట్రా మనీ ఏమి ఇవ్వరా? ఓన్లీ కట్ చేసుడే. పని ఎక్స్ట్రా అయితే పని ఇయ్యరు, డబ్బులు ఇయ్యరు.
డబ్బులు ఇయ్యరు, పని మాత్రం చేయాలి.
నా పేరు బాలమ్మ.
ఎప్పటి నుంచి చేస్తున్నావు ఈ పని? ఎన్నేళ్ళు బట్టి?
2 సంవత్సరాలు వెళ్ళినాయి.
2 సంవత్సరాలు వెళ్ళినాయి. ముందు ఎంత జీతం ఉంది, ఇప్పుడు ఎంత ఉంది?
ముందు 15 ఏళ్ళు ఉన్నాయి మేడం, ఇప్పుడు తగ్గించారు ఎందుకో మరి.
తగ్గించారా? నువ్వు ఈ సెలవులు ఎక్కువ పెడుతున్నావేమో.
ఏం కాదు, ఏం పెట్టాం మేము, ఏం పెట్టాం మేము, పెట్టాం.
సెలవు పెట్టు అయినా తగ్గిస్తున్నారా? సరే, మరి ఎక్కడి నుంచి ఎక్కడి వరకు చేస్తావు నువ్వు?
మేము ఇక్కడ పోలీస్ స్టేషన్ కాడ నుంచి జలియార్ కాడ చేస్తాం.
జలవిహార్ వరకు మీరే?
మేమే.
ఎన్ని కిలోమీటర్లు వస్తుంది?
ఏమో మేడం, నాకు చదువు రాదు.
మరి కష్టం అనిపిస్తూ ఉంటుందా?
కష్టం లేదా మేడం, మస్తు కష్టం మేడం. దినసినారు నుంచి వస్తాం మేము.
మరి మీ ఏరియా నుంచి వస్తారు కదా, మీ ఏరియాలో డ్యూటీ ఏమని అడగరా?
ఈ డ్యూటీ ఏమేస్తారు మేడం, వెయ్యరు, ఇక్కడే ఉంటుంది.
ఆ ఏరియా వాళ్ళకి ఆ ఏరియాలో ఉండదా?
ఆ ఏరియా ఏమో మున్సిపాలిటీ వాళ్ళ కిందకు ఉంటుంది, మాది మున్సిపాలిటీ కాదు.
అమ్మ నీ పేరు?
సింధు.
ఎన్ని రోజుల నుంచి చేస్తున్నావు?
నేను సంవత్సరం.
సంవత్సరం నుంచి చేస్తున్నావా? కష్టం అనిపిస్తుందా? లేదా?
ఏమనిపిస్తలే.
ఎన్ని గంటలకు వస్తావు రోజు?
మేము 5:30కు వస్తాం.
5:30కు వచ్చి
5:30 లోపే అటెండెన్స్ పెడతాం. 5 గంటల నుంచి 6 గంటల దాకా అటెండెన్స్
పెట్టేసి
పెట్టేసి డ్యూటీ పడతాం.
ఎంత నుంచి ఎంత వరకు తుడుస్తావు?
మేము ఈ నుంచి వెళ్ళి కింద నుంచి వెళ్ళి పై దాకా సిగ్నల్ దాకా.
ఏ సిగ్నల్ ఇది?
తారాపూర్ రోడ్ అంటారు.
తారాపూర్ రోడ్డు. రోజు ఇక్కడే డ్యూటీ ఉంటుందా నీకు?
రోజు ఇక్కడ ఎక్కడన్నా పడితే తీసుకెళ్తాడు సూపర్వైజర్. ఎక్కడన్నా ఎక్కువ డ్యూటీలు ఉంటాయి కదా తీసుకెళ్తాడు,
తీసుకెళ్ళి
చేయించుతాడు 1 గంట దాకా.
1 గంట వరకు. ఎలాంటి డ్యూటీస్ వేస్తారు ఇది కాకుండా?
ఇదే వేస్తాడు, వేరేది వేయడు. ఊడ్చేది.
ఓకే, అక్కడ కూడా ఇదే డ్యూటీ.
అక్కడ కూడా ఇదే డ్యూటీ.
అక్కడ మనుషులు లేకపోతే మీరు వెళ్తారు.
మనుషులు లేక కాదు, ఏమన్నా మీటింగ్లు అవి ఇవి అవుతాయి కదా పెద్ద పెద్ద సార్లు, అప్పుడు తీసుకెళ్తాడు, చేయించుతాడు.
తీసుకెళ్ళి అక్కడ చేయిస్తారు.
అందరు వస్తారు, ప్రతి దిక్కు నుంచి వెళ్ళి వస్తారు, మేమే కాదు.
అంటే పెద్ద పెద్ద గవర్నమెంట్ మీటింగ్స్ కానీ పార్టీ మీటింగ్స్ అయ్యేటప్పుడు చుట్టూ చెత్త అంతా మీరే క్లీన్ చేస్తారు?
క్లీన్ చేస్తాం.
తిరుపతమ్మ మేడం.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నావు?
5 సంవత్సరాల నుంచి చేస్తాను మేడం.
శాలరీ కరెక్ట్ టైంకి వస్తుందా?
కరెక్ట్ టైంకి వస్తుంది మేడం.
ఇప్పుడు ఎన్ని గంటలకు నుంచి మీరు స్టార్ట్ చేస్తారు?
మార్నింగ్ 5 o'clock నుంచి స్టార్ట్ చేస్తాం.
మార్నింగ్ 5 o'clock నుంచి ఎంతవరకు చేస్తారు ఇలాగా?
8 o'clock వరకు.
8 o'clock దాకా.
మీతోని అంటే కంప్లీట్గా ఎంతవరకు, ఎంత దూరం మీరు కంప్లీట్గా వర్క్ చేస్తారు? దీని గురించి మీ డ్యూటీ ఎంతవరకు, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంటుంది?
మా డ్యూటీ చాలా దూరం, పింఛన్ ఆఫీస్ దగ్గర నుంచి పంజాగుట్ట దగ్గర దాకా ఉంటుంది.
ఎక్కడి నుంచి అమ్మా?
పంజాగుట్ట దగ్గర.
పంజాగుట్ట దగ్గర నుంచి పింఛన్ ఆఫీస్ దగ్గర.
పింఛన్ ఆఫీస్ దగ్గర.
ఇదంతా మీరే క్లీన్ చేస్తారు?
మేము క్లీన్.
ఎంతమంది ఉంటారు మీరు, మీ గ్రూపు?
మేము 18 మంది మేడం.
18 మంది. ఇప్పుడు ఈ చెత్త అంతా ఎక్కడికి తీసుకెళ్తారు?
ఓపెన్ పాయింట్ దగ్గరికి మేడం.
తీసుకెళ్ళి
అక్కడ వేసేసి వస్తాం.
అక్కడ వేసి ప్రతిసారి ఇది లాక్కుంటూ అక్కడ వరకు వెళ్ళి అక్కడ వేసి మళ్ళీ చెత్త తీసుకొని రావడానికి వస్తారు.
మళ్ళీ వస్తాం మేడం.
కష్టం అనిపించదా?
అనిపిస్తుంది, చెయ్యాలిగా మేడం, మా వృత్తే ఇది.
మీ వృత్తే ఇది, ఖచ్చితంగా చేయాలి.
ఇది ఖచ్చితంగా చేయాలి.
పొద్దున్న లేచిన దగ్గర నుంచి మనం రాత్రి పడుకునేంత వరకు మనం ఎక్కడెక్కడ ఎలాంటి చెత్త వేస్తామో మనకే తెలీదు. అలాంటిది మళ్ళీ పొద్దున్న వచ్చేసరికి ఆ రోడ్లన్నీ చాలా క్లియర్గా ఉంటాయి. మన ఇంట్లోని ఎంత శుభ్రం చేసుకుంటామో ఒక మహిళలుగా, బయట కూడా అదే శుభ్రతను మెయింటైన్ చేస్తున్నారు జిహెచ్ఎంసీ కార్మికులు. అందులో కూడా ఎక్కువ శాతం మహిళలే ఉన్నారు. ఆ మహిళలు మహిళా దినోత్సవం సందర్భంగా వాళ్ళందరికీ కూడాను శుభాకాంక్షలు చెప్తున్నాము ఈ సందర్భంగా. ఇప్పుడు చూస్తున్నాం వాళ్ళ కష్టాలు అవి కూడాను. మార్నింగ్ 5 o'clock అలా వచ్చి మధ్యాహ్నం 1 గంట వరకు వాళ్ళ పనులు అలా చేసుకోండి. కొంతమంది గ్రూప్కి 14 మంది ఉంటాం, కొంతమంది గ్రూప్కి 7 మంది ఉంటామని చెప్తున్నారు. ఒక్కొక్క రోడ్ను కూడా క్లియర్ చేసుకుంటూ ఒక మంచి వాతావరణాన్ని అందిస్తూ ఉన్నారు. నిజంగా వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ అనే చెప్పాలి. పండగలప్పుడు కూడాను మాకు సెలవులు దొరకవమ్మా అని చెప్పి అంటున్నారు. కొంచెం ఆ దిశగా కూడా ఆలోచిస్తే బాగుంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే చాలీ చాలని జీతాలతో బతుకుతున్నాం అంటున్నారు. సో గవర్నమెంట్ ఈ విషయంలో కూడా ఆలోచించి వాళ్ళకి ఏదో కొంత వెసులుబాటు కల్పిస్తే బాగుంటుంది అనేది అనిపిస్తుంది. మరొక ఇంట్రెస్టింగ్ స్టోరీతో మేము ముందుకు వస్తాం. Stay with us.